హాయ్ అండి, ఇన్స్టెంట్గా చేసుకునే పికిల్లో ఒకటి cauliflower pickle చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇప్పుడు సీజన్లో చాలా తక్కువగా దొరికేస్తుంది కాలీఫ్లవరు. ఒకసారి ఈ విధంగా పికిల్ చేసి పెట్టుకుంటే టూ మంత్ వరకు నిలువ ఉంటుంది. బయట పెట్టినాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్ వరకు నిలువ ఉంటుందండి cauliflower pickle. చాలా బాగుంటుంది. ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా నేనైతే ఈ సైజు కాలీఫ్లవర్ని తీసుకుంటున్నాను. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పురుగులై ఉంటాయి కదా, చిన్న చిన్నవిగా చూ చూసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలోకి వాటర్ పెట్టేసుకొని మనకి మునిగేంత వరకు వాటర్ కాస్త బాయిల్ అవ్వాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత బాయిల్ అవుతున్న వాటర్లో నిదానంగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ని యాడ్ చేసుకోండి వాటర్లోకి. ముక్కలకి బాగా పడుతుంది. అలాగే సాల్ట్ వేయడం వల్ల పురుగులున్న క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా వాటర్లో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ముక్క మెత్తబడక ముందే తీసేయాలి. ఇవన్నీ తీసేసి వడగట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకొని కాటన్ క్లాత్ వేసి ఆరపెట్టేసేవాలి. ముక్కలకి ఏమీ తడి లేకుండా చూసుకోవాలి. ఆరేలోపు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లంత ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అంత మెంతులు వేసి మాడకుండా సిమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకుంటూ ఆవాలు చిటపట అనేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి పోపు కోసం హాఫ్ కప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, పచ్చెనగపప్పు కొద్ది కొద్దిగా వేసుకొని ఒక ఎండుమిర్చి తుంచి వేసుకొని కొద్దిగా ఇంగువ, పసుపు, కరివేపాకు, పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఇలా కొంచెం దంచి వేసుకోండి. ఈ పోపు మాడకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు చిటపట అయిన తర్వాత స్టవ్ కట్టేసి పోపు బాగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈలోగా ముక్కలకి తడి ఏమీ లేకుండా చూసుకోవాలి. మనం పికిల్ స్టార్ట్ చేసేటప్పటికి ముక్కలకి తడి ఏమీ ఉండకూడదు అనమాట. అప్పుడే మనకి నిలువ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కొంచెం బాగా ఎండపెట్టేసుకొని తడి ఏమీ లేకుండా చూసుకోవాలి.
ఈ బాగా
ఆరిన తర్వాత మిక్స్ ఒక బౌల్లోకి వేసుకొని హాఫ్ కప్పు అంతా కారం, నాకు ఇక్కడ రెండు కప్పుల కాలీఫ్లవర్ ముక్కలు వచ్చాయి, అందుకే హాఫ్ కప్పు కారం, వన్ థర్డ్ కప్పు వరకు అంటే మూడు టేబుల్ స్పూన్లు అంతా సాల్టు, మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని ఇందులో వేసేసి ఇవి బాగా కలిసేంతవరకు బాగా కల్ కలిపేసుకోవాలి. ముక్క విరగకుండా కొంచెం జాగ్రత్తగా కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు కారాలు కొంచెం బాగా ముక్కలకు పట్టేంతవరకు బాగా కలిసిన తర్వాత ఆల్రెడీ పోపు మనం పెట్టుకున్నాం కదా, ఇది బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తాయి ముక్కలు, అది గుర్తుంచుకోవాలి. పోపు వేసేసి కొంచెం నిదానంగా బాగా కిందికి పైకి కలిసేంతవరకు ముక్కలకి బాగా ఆయిల్ పట్టేంతవరకు బాగా కలిపేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఈ విధంగా కలిసిన తర్వాత మాత్రమే ఒక పెద్ద సైజ్ అయితే మూడు, చిన్న సైజ్ అయితే నాలుగు నిమ్మకాయలు పిండుకొని ఆ రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
నిమ్మకాయ రసం వేసుకొని కొంచెం బాగా కలిపేసుకోవాలి. నిమ్మకాయ రసం యాడ్ చేసేటప్పటికి ఏది వేడి లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి పికిలు చాలా బాగుంటుంది, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఎలాగో సమ్మర్ వస్తుంది కదా, పెరుగన్నానికైతే చాలా బాగుంటుంది. ఈ సీజన్లో కాలీఫ్లవర్ సీజన్లో ఒకసారి చేసి పెట్టుకోండి. ఇంతవరకు ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది కదా. ఒకసారి చూడండి మీరు కూడా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ పికిలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఇంతవరకు ట్రై చేయకపోతే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.